ఇష్తా, ఏమైంది?
ఆ రాకేష్ గాడు రోజు ఏడిపిస్తున్నాడు నన్ను. మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు.
మీ డాడీ దాకా ఎందుకురా, మేమున్నాం కదా.
వదలకూడదురా వాడిని.
ఎలాగైనా బుద్ధి చెప్పాలరా.
అవును.
కంట్లో నీళ్ళేంట్రా?
రై, ఎక్కడుంటారా వాడు?
ఇంకెక్కడుంటారా, క్యాంటీన్లో ఉంటాడు.
రై రండ్రా.
రే అన్న గల్లా పట్టుకొని తీసుకుపోతున్నాయి రే, మంచి కూడా చెప్తున్నా రే ఆగు.
రై, నిన్న చెప్పా కదా నా గురించి.
అన్న మీద చేస్తే వేసినావు కానీ కొట్టినావు అనుకో బిడ్డ, మంచిగుండదు రే.
ఇషిత.
అరే మా నీ ఫిగర్ వచ్చిందిరా.
దీన్ని చూస్తుంటే మామా తుమ్మెద రెక్కలు విప్పుకొని విచ్చుకున్న పుష్పం మీద వాలాలని తహతహలాడుతూ నా మనసు ఆరాటపడుతుందిరా.
నా చెప్పు సైజు ఎనిమిది, కొడితే కోరికలు తీరవు ఎదవల్లారా.
నీకేరా, నీ మీదే ఉంచింది.
దాని సైజు దాని మాటలు మత్తెక్కిస్తున్నాయిరా.
ఒరే మామ, అది నేను తిడుతుందిరా.
దాని పొగరు నచ్చిందిరా.
దానిలో నీకేం నచ్చిందిరా?
ఆడది అనుకోగా ఉంటే అందమన్నది ఆ కాలం మాట, ఎంత పొగరుగా ఉంటే అంత అందమన్నది ఈ కాలం మాటరా.
ఆడవాళ్ళని అలా అనొద్దురా, మహాపాపం.
అబ్బో వచ్చిండయ్యో నీతి సూత్రాలు చెప్పే వేదాంత పురుషుడు. నాయన నీతి స్వరూప, అక్కడే ఆగు, ఇంకెక్కువ మాట్లాడినా అనుకో ఇది దిగుద్ది. నానా చెప్తుండ.